మీడియా మిత్రులకు సంక్రాంతి శుభాకాంక్షలు అడ్వాన్స్గా. మనము బడంగ్పేట కార్పొరేషన్ గతంలో ఉండి ఈ కార్పొరేషన్ పరిధిలో ఉన్నాం. ఇక్కడ మీరు చూస్తే ఎంత మురికి, ఎంత ఘోరంగా ఉందంటే ఇక్కడ కొన్ని ఇళ్ళల్లో ఉండాలంటే భయంకరంగా ఉండి ఇల్లు ఖాళీ చేసి ఎవరు లేరు ఇళ్ళల్లో. ఒకసారి మీరు చూడండి, ఈ ప్రాంతంలో దోమలతోటి రోగాలతోటి గతంలో కూడా మనం చూసాం. ఇదే బడంగ్పేట కార్పొరేషన్లో ఇరవై తొమ్మిదో డివిజన్లో డెంగ్యూ వచ్చి ఒక పాప చనిపోయినప్పుడు చూసినాం. ఒక్కసారి మనకు సంఘటన జరిగినప్పుడు దాని మీద హుషారు ఉండాల్సిన బాధ్యత ఇక్కడ ఉన్న అధికారులది కానీ, ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు కానీ, ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధులు కానీ. కానీ దీన్ని పట్టిపరవ లేకుండా ఎందుకు ఇంత నిర్లక్ష్యం బడంగ్పేట కార్పొరేషన్ అంటే, మహేశ్వరం కాన్స్టిట్యుయెన్సీ అంటే ఎందుకు ఇంత నిర్లక్ష్యం? ఒకసారి ఇది అధికార వైఫల్యమా, లేకుంటే మన ఎమ్మెల్యే గారి వైఫల్యమా, లేకుంటే ఇక్కడ ఉన్న ప్రజాప్రతినిధి ఇంతకుముందు ఉన్న ప్రజాప్రతినిధి వైఫల్యమా? ఈ ప్రాంతంలో ఉన్న కాలనీవాసులు అనేక ఇబ్బందులు పడి ఎన్నోసార్లు మున్సిపాల్లో కంప్లైంట్ ఇచ్చారు. కానీ
మూడేళ్ళు
ఇరిగేషన్ దగ్గరకు పంపిస్తారు, మున్సిపాలిటీ దగ్గరికి పోతే ఇరిగేషన్ అంటారు, ఇరిగేషన్ దగ్గరికి పోతే మున్సిపాలిటీ అంటారు, వీళ్ళ దగ్గరికి పోతే అంటారు, మీర్పేట పోతే ఎమ్మెల్యే అంటారు, ఎమ్మెల్యే గారి దగ్గరికి పోతే నేను మాట్లాడతా చేస్తా అంటారు.
ఏం లేదు అంటే ఈ బడంగ్పేట మున్సిపాలిటీ మొన్న అన్నారు.
నిన్న ఎమ్మెల్యే గారు పిలిపించి మాట్లాడారు, సంతోషం. గతంలో బీజేపీ వాళ్ళు వచ్చి సందర్శించి, మా యాదగిరి అన్న, మా రామకృష్ణ గారి ఆధ్వర్యంలోకి వచ్చి సందర్శించి దీన్ని ఎట్లా చేద్దాం ఏం కథ అని ఆలోచిస్తుంటాం. సరే, నిన్న హఠాత్తుగా ఇలా శ్రీరాములు గారు వస్తున్నారని నిన్న ఎమ్మెల్యే గారు పిలిపించుకోరు, సంతోషం. కానీ ఎమ్మెల్యే గారిని అడగడం ఏంటంటే, మనం ఎస్ఎన్డిపి నాలా కట్టుకున్నాం ఎందుకు?
వాళ్ళు చెప్పుకోలేకపోతున్నారు, ఏమో ఏమైతుందో చెప్పుకోలేకపోతున్నారు.
మనకు గిఫ్ట్ ఇచ్చినారు అందరు కాలనీలు తీసుకొచ్చి ఇక్కడ ఉన్న అధికారులు కానీ ఇక్కడ ఉన్న ఎమ్మెల్యే గారు మంచి గిఫ్ట్ ఇచ్చిపోయారు మాకు.
ఎవరికి?
ఈ వాసన తీసుకొని సావురు మీరు, మీరు సావు మీరు సావురే మాట్లాడతామా, నేను అధికారులతో కూడా మాట్లాడతా. వచ్చినా కదా చూద్దాం, వారం రోజులు టైం ఇద్దామని చెప్పినాం.
సార్, ఇక్కడ లీక్ అయ్యి అక్కడ నుంచి అగో మా ఇంటి దగ్గర దాకా వస్తున్నాయి.
అవి ఆడికి వస్తాయి నీళ్ళు, ఇంటికాడికి వస్తున్నాయి.
ఇంటి దగ్గర దాకా వస్తున్నాయి నీళ్ళు.
ఈ మోరంతా అక్కడికి వస్తుంది.
అదే వస్తున్నాయి
ఇగో ఈ వాటర్ అన్ని అవే.
వాతావరణం చూసినాం. వాస్తవానికి ఆడ.